అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే ఏపీ ప్రభుత్వ పెన్షన్లందరికీ కూడా అసోసియేషన్ వారు ఒక ముఖ్య గమనిక అయితే చేశారండి. పూర్తి వివరాలు అయితే వీడియోలో అయితే వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా State Government Pensioners Association Amaravati Guntur Doctor Ambedkar Konaseema జిల్లా అమలాపురం బ్రాంచ్ అండి. ముఖ్యంగా February paid in March pension pay slips generate అయితే అయ్యాయి. అయితే ఇప్పటికే అందరూ కూడా పెన్షనర్స్కి ఈ విషయం తెలిసే ఉంటుంది. ఖచ్చితంగా తప్పనిసరిగా ఫిబ్రవరి పే స్లిప్స్ అనేటివి పెన్షన్ అందరూ కూడా డౌన్లోడ్ చేసుకొని ఖచ్చితంగా వాటిలో గమనించాల్సిన కొన్ని విషయాలను అయితే తెలుసుకుందామండి. అయితే ఈ ఆర్థిక సంవత్సరంకి ఇదే చివరి నెల పే స్లిప్ అండి. పే స్లిప్స్ మొదటి కాలంలో ఎర్నింగ్స్ కింద basic pension, dearness allowance, medical allowance, commutation deduction, additional quantum of pension వివరాలు ఖచ్చితంగా అందరూ కూడా గమనించాలి. పే స్లిప్స్లో రెండవ కాలంలో వైటీడీ అనగా ఇయర్లీ ట్రాన్సాక్షన్ డీటెయిల్స్ అయితే మనము ఒకటి మూడు రెండు వేల ఇరవై నాలుగు నుండి ఇరవై ఎనిమిది రెండు రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా పొందిన పెన్షన్, డిఆర్ మెడికల్ అలవెన్స్, అదేవిధంగా అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ వీటన్నింటినీ కూడా పన్నెండు నెలలకి ఎంత పొందామో చూసి అందు నుండి ఈ పన్నెండు నెలల కాలానికి కమ్యూటేషన్ రికవరీ ఎంత రికవరీ అయిందో దానిని మైనస్ చేసి టోటల్లో అయితే ఈ సంవత్సరంలో పొందిన మొత్తం ఆదాయం ఈ వైటీడీ కాలంలో చూపుతుందండి. ఈ కాలం చూసుకుంటే ఆదాయ పన్ను కనుక ఈ సంవత్సరంలో మనకి వచ్చిన ఆదాయం మొత్తం కనిపిస్తుంది. ఇదే మొత్తం ఈ పే స్లిప్స్లో కుడివైపున ఇవ్వబడిన ఫారం పదహారులో గ్రాస్ శాలరీలో కూడా చూపించబడుతుందండి. అయితే మనం ఈ ఫైలింగ్ చేసేటప్పుడు IT returns నందు గ్రాస్ శాలరీగా ఈ కాలంలో చూపించిన మొత్తం కూడా చూపించడం అయితే జరుగుతుంది. ఈ ఆర్థిక సంవత్సరంలో న్యూ రీజియంలో ఏడు లక్షల లోపు ఆదాయం ఉన్నవారు ఖచ్చితంగా ఆదాయ పన్ను అయితే పరిధిలోకి రావటం అయితే జరుగుతుంది. అయితే ఏడు లక్షల లోపు ఆదాయం ఉన్నవారు ఆదాయ పన్ను పరిధిలోకి అయితే రారండి. కాబట్టి ఇన్కమ్ ట్యాక్స్ను సబ్ ట్రెజరీ అధికారులు రికవరీ చేసి ఉండరు. అయిన వారు అంటే అట్టివారు ట్రెజరీ అధికారుల నుండి ఫారం పదహారు పొందలేరండి. అయితే వారికి ఫిబ్రవరి నెలలో చూపబడినటువంటి ఫారం పదహారులో ఉన్న గ్రాస్ ఇన్కమ్ ఆధారంగా IT returns file చేసుకోవడానికి మార్గం అయితే సుగమయం అవుతుంది. మనం పన్నెండు నెలల పే స్లిప్స్లు తీసుకుని ఆదాయాన్ని గమనించుకోవాల్సిన అవసరం అయితే ఉండదు. కాబట్టి ఫిబ్రవరి పే స్లిప్స్ ప్రింట్ తీసుకోవడం చాలా ముఖ్యమండి. ఆదాయ పన్ను పడని పెన్షనర్స్, మూడు లక్షలు పైబడిన ఆదాయం కలిగిన పెన్షనర్స్ ఫిబ్రవరి పే స్లిప్స్ ఆధారంగా చేసుకుని ఫైల్స్ అయితే చేసుకోవచ్చు, ఫైల్ చేయవచ్చు. ఇక సబ్ ట్రెజరీ అధికారులు ఇన్కమ్ ట్యాక్స్ రికవరీ చేసిన వారందరూ కూడా సంబంధిత ఎస్టీఓలు ఫారం పదహారు దాఖలు చేసిన తర్వాత మాత్రమే ఈ రిటర్న్స్ చేయవలసి అయితే ఉంటుంది. ఇక సబ్ ట్రెజరీ అధికారులు ఇన్కమ్ ట్యాక్స్ మినహాయించిన వారికి మాత్రమే ఫారం పదహారు జారీ చేస్తారు. మన పే స్లిప్స్లో ఫారం పదహారు వద్ద మన ఆదాయం చూపిన తర్వాత ఆదాయ పన్నుకు న్యూ రిజియంలో లెక్కలు చూపబడినటువంటి చూపక ఓల్డ్ రీజియం చూపించడం వల్ల గందరగోళ పరిస్థితులు అయితే ఉన్నాయి. దీనిని సిఎఫ్ఎంఎస్ అధికారులు సరిదిద్దక ఆలసత్వం వహిస్తున్నారు. ఇది చాలా బాధాకరమైనటువంటి విషయం అండి. అందుకే పెన్షనర్స్ అందరూ కూడా ఖచ్చితంగా ఫిబ్రవరి నెల పే స్లిప్స్, అలాగే మార్చి paid in April pay slips కూడా ప్రింట్ తీసుకుని ఉంచుకోవడం అవసరం. ఇక్కడ కాలం ఒకటిలో ఎర్నింగ్స్ నందు మార్పులు ఉండవండి. ఈ ఆర్థిక సంవత్సరం మొదటి నెల కాబట్టి వైటీడీ కాలంలో ఒక నెలకి సంబంధించిన ఆదాయం రికవరీ కనిపిస్తాయి. ఫారం పదహారు గ్రాస్ ఇన్కమ్ వద్ద మన ఎర్నింగ్స్లో చూపబడిన మొత్తాన్ని కూడా పన్నెండు నెలలకు హెచ్చించి గ్రాస్ పెన్షన్గా చూపి ఆదాయ పన్నులు లెక్కలు కడతారు. అయితే వచ్చే సంవత్సరం స్టాండర్డ్ డిడక్షన్ డెబ్బై ఐదు వేలు పోను పన్నెండు లక్షల లోపు ఆదాయం ఉన్నవారు ఆదాయ పన్ను చెల్లించవలసిన అవసరం లేదు. కాబట్టి సిఎఫ్ఎంఎస్ అధికారులను ఇప్పటికైనా పే స్లిప్స్ నందు ఫారం పదహారు లెక్కలు మార్చి సరైన విధంగా చూపవలసిందిగా అయితే విజ్ఞప్తి అండి. ముఖ్యంగా ఈ విధంగా కేకేవి నాయుడు, ప్రధాన కార్యదర్శి, state government pensioners association Konaseema జిల్లా బ్రాంచ్ అమలాపురంలో ఈ విధంగా పెన్షన్కి సంబంధించి అందరూ పెన్షనర్స్ కండి, అంటే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం అందరూ పెన్షనర్స్ కూడా ఈ విషయాన్ని అయితే గమనించాలి. అందరూ కూడా ఈ ఫిబ్రవరి పే స్లిప్స్ అయితే చాలా కీలకమండి. అందరూ కూడా డౌన్లోడ్ చేసుకొని అన్నీ కూడా కరెక్ట్గా ఉన్నాయా లేదని ఒకటికి రెండు సార్లు అయితే చెక్ చేయించుకో చెక్ చేసుకోవాలి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.